కాలానికి అధిపతి అయిన సూర్యుని రథం ఒకే చక్రం కలిగి ఉంది. సప్త అనే పేరుగల అశ్వం ఆ రథాన్ని లాగుతుంది. సూర్యుని రశ్ములు 7 రూపాలలో ఉంటుంది. ఆదిత్యుని నుంచి ఉత్పన్నమైన 7 కిరణాలతో ఏడో కిరణం సప్త అనే పేరుతో ఈ జగత్తును ఉద్దీపింపజేస్తుంది. మిగిలిన 6 కిరణాలు 6 ఋతువులుగా ఏర్పడి కాలచక్రాన్ని ముందుకు నడిపిస్తున్నాయని వేదం చెబుతుంది. కాలచక్రాధీశుడు అయిన ఆదిత్యుని జన్మదినంగాను దిశను మార్చే సుదినంగా భావిస్తూ ఈ రోజున రథసప్తమి పండుగను భారతదేశమంతా సూర్య దేవాలయాలలో జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో కర్నూలు నగరంలో వెలసిన శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయంలో శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆధ్వర్యంలో భక్తకోటి మధ్య రథసప్తమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆ దృశ్యాలను వీక్షిద్దాం. అవధూతాదత్త పీఠాధీశ్వరులు జగద్గురు శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ తమ అమృత హస్తములతో 2019 ఫిబ్రవరి 19వ తేదీన కర్నూలు నగరంలోని శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని ప్రతిష్ఠించారు. ఈ ఆలయాన్ని భారతదేశంలో 3వ సూర్యనారాయణ స్వామి దేవాలయంగా పరిగణిస్తారు. ఈ ఆలయం ప్రత్యేకంగా నిర్మింపబడింది. గుడి వెలుపల 40 అడుగుల ఎత్తులో సప్త అశ్వరథాసూరుడు అయిన ఆదిత్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. గర్భగుడిలో స్వామివారు ఆసీనులై తన సైన్యమైన సప్త అశ్వ సమేతుడై భక్తుల పూజలు అందుకుంటున్నాడు. ఈరోజు రథసప్తమిని పురస్కరించుకొని ఆలయంలో దత్తగురువు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి సుప్రభాత వేళ ప్రత్యేకంగా సూర్యనారాయణ స్వామి వారికి అర్ఘ్యం సమర్పించారు. గర్భగుడిలో కొలువయ్యున్న స్వామివారికి క్షీరాభిషేకం, మహాసౌరహోమం, శ్రీచక్ర పూజ నిర్వహించి అనుగ్రహ భాషిని అందజేసి వచ్చిన భక్తులను ఆశీర్వదించారు. రథసప్తమి వేడుకల సందర్భంగా నారాయణుని సేవ అనగా అన్నదానం ఏర్పాటు చేశారు. కర్నూలు నగర రాజకీయ నాయకులు, నగర ప్రముఖులు, రాయలసీమలోని పలు ప్రాంతాల నుండి భక్తులు ఈ వేడుకలను తిలకించడానికి తరలివచ్చారు.
దేవి యోగినో విధాస్యతే స్వాహా.